నా పేరు ఆళ్ళ రాజశేఖర్, పెనుబల్లి మండలం. తుమ్మల వ్యవసాయంలో ఒక కార్యకర్తని. తుమ్మల గారు అంటే నాకు వీరాభిమాని. అందులో తుమ్మల యుగేంద్ర అంటే అంతకంటే వీరాభిమాని. తుమ్మల యుగేంద్ర గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా, ఏ పనిలో కూడా నేను భాగస్వామిగా పనిచేస్తా. తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నమస్తే అండి, నా పేరు సత్తిరెడ్డి, కప్పలబంధం. నా కల్లూరులో అగ్రికల్చర్ మ్యానుఫ్యాక్చరింగ్ మ్యాన్ యూనిట్ ఉందండి. నాకు తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వేల నుంచి పరిచయం ఉందండి. టూ థౌజండ్ ఎయిట్లో నాకు తుమ్మల నాగేశ్వరరావు గారు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారండి టీడీపీలో. ఆ పదవి ఇచ్చిన దగ్గర నుంచి తుమ్మల గారికి కానీ నాకు కానీ ఆయనకి నాకు ఉన్న సంబంధానికి కానీ మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధాలు అందరికీ తెలుసండి. మేము అతనికి ముఖ్య అనుచరులుగా ఉంటూ ఉన్నామండి. మేము ఎప్పుడూ ఆయనకు కానీ ఆయన ఉన్న పార్టీకి కానీ చెడ్డ పేరు ఏనాడు తీసుకురాలేదండి. ఆయన చెప్పిన కార్యక్రమాలు అన్నింటిలో తూచా తప్పకుండా పాల్గొంటున్నామండి. సేవా కార్యక్రమాల్లో ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నామండి. తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడ ఉంటే మేము కూడా అక్కడే ఉంటామండి. ఆయనకి ఇప్పుడున్న ఆ గవర్నమెంట్ లో వ్యవసాయ శాఖ ఇవ్వటం వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నామండి. అతను తుమ్మల నాగేశ్వరరావు గారు ఇలాంటి మంచి పదవులు ఎన్నో చేయాలని, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. తుమ్మల నాగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సత్తిరెడ్డి.